హలో, ఎలక్షన్లు అయిన తర్వాత పాత ప్రభుత్వం పోయి మళ్ళీ ఏ కొత్త ప్రభుత్వం వచ్చినా సరే ప్రజల్ని చాలా ఇబ్బందుల పాలు చేసేస్తున్నారు ఈ ప్రభుత్వం వారు, రాజకీయ నాయకులు. మేము ఈ హామీలు ఇచ్చాం కదా, మీరు ఫలానా చోటకెళ్ళి ఫలానా ఇదిగా చేసుకోండి, జిరాక్స్లు ఇవ్వండి, Aadhaar card xerox, bank account number xerox, ఇవన్నీ కూడా రకరకాలుగా వాటర్ ఐడి కార్డు అంటారు, ఇంకా ఎన్నో రకాలుగానే రేషన్ కార్డు జిరాక్స్ అంటారు. ఒకటి కాదు, పోనీ ఒక చోట ఇస్తున్నామా అంటే అది కాదు, గ్యాస్ ఆఫీస్కి వెళ్ళండి, రేషన్ షాప్కి వెళ్ళండి, అన్నిటిలోనే నమోదు చేసుకోమంటారు. ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెట్ పెట్టేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు. ఏంటో బాబా చచ్చిపోతున్నారు జనాలు. అన్ని రకాల ఇబ్బందులు కానీ ఏదో పోనీ ప్రభుత్వం వారు ఏదో ఒకే ఒక చోట అన్ని అన్నిటికీ కలిపి ఒక్కచోటే ఆధార్ కార్డు జిరాక్స్ అయినా ఏదైనా సరే, కేవైసీ అయినా సరే ఒక్కసారి చేస్తే అన్ని ఆఫీసులకి వెళ్ళిపోయేలాగా ప్రభుత్వం వారు కల్పిస్తే బాగుంటుంది. కానీ ప్రతి ఆఫీస్కి వెళ్ళి ఎండని కొండని లేకుండా పెద్ద వయసు వాళ్ళు బీపీలతోటి షుగర్లతోటి బాధపడి తిరగలేకపోతున్నారు. ఈ ప్రభుత్వం వారు ఇలా చేయటం ఏమాత్రం కూడా సమంజసంగా లేదు. చాలా రకాలుగా అన్ని ఆఫీసులకి తిప్పించేస్తున్నారు. ఓ అన్నిట్లో జిరాక్సులు జిరాక్సులు జిరాక్సులు, ఈ జిరాక్సుల వాళ్ళ మీదమే సరిపోతుంది, తిరగటానికే ఓపికంతా పోతుంది. కనుక ఏదో ఒక్కచోట అన్నిటికీ ఒకే చోట ప్రూఫ్లు కావాలంటే నమోదు చేసిన తర్వాత ప్రతి దానికి కూడా ప్రతి ఆఫీస్కి వెళ్ళేలాగా ప్రభుత్వం వారు కల్పిస్తే బాగుంటుంది. ప్రజలు కూడా పెద్ద వయసు వారు కొంచెం తేలిక పడతారు, తిరగలేక చచ్చిపోతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.